Pawan Kalyan పై సంచలన వ్యాఖ్యలు చేసిందట నారా బ్రాహ్మణి. నారా బ్రాహ్మణి పవన్ కళ్యాణ్ కి సంబంధించిన విషయాలపై ఎంతో సంచలన వ్యాఖ్యలు చేసింది. తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం పవన్ కళ్యాణ్ గారికి లేదు. అలాగే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు రావాల్సినటువంటి అవసరం లేదు. సొంత పార్టీ నేతలే తమను ఎక్కడ అడుగుతారనని కొంతమంది తప్పించుకుని తిరిగారు. మరికొంతమంది ఫోన్లు అటెండ్ చేయలేదు. కానీ ఏ సంబంధం లేనటువంటి పవన్ కళ్యాణ్ వచ్చి మరి మా మామయ్య కోసం మరి ఎంతగానో పోరాడారు. ఆయన చేసినటువంటి ర్యాలీలు కానీ, ఆయన మరి చేసినటువంటి ప్రస్థానం కానీ నిజంగా చాలా చాలా మరి అభినందనీయం. సో చాలా మంది వెనకడుగు వేసినటువంటి స్థాయిలో తెలుగుదేశం పార్టీని కూడా ముందుకు నడిపించింది పవన్ కళ్యాణ్ గారు. నిజంగా ఆయన తీసుకున్నటువంటి నాయకత్వ లక్షణం చాలా భేషుగ్గా ఉంది. ఒంటరిగా పోటీ చేసే అవకాశాలు అన్నిటికీ ఉంది ఆయనకి. కానీ తెలుగుదేశం పార్టీతో వచ్చారంటే ఆయన పదవి కోసం రాలేదనేది క్లారిటీగా అర్థమవుతోంది. పదవులు ఆశించేవాడైతే ఒంటరిగా పోటీ చేసి బేరాలు పెట్టుకునేవారు. కానీ ఆయన ఇప్పుడు కలిసి వస్తున్నారంటే ఎదురుగా ఉన్నటువంటి పార్టీని ఓడించడానికే వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి దాష్టికమైన పాలన నుంచి ప్రజలకి రక్షణ కల్పించాలని, ప్రజలకి మంచి ప్రభుత్వం అందివ్వాలని అనుకుంటున్నారు. అలాంటి ఒక నీతి నిజాయితీ కలిగిన వ్యక్తి రాజకీయాల్లోకి రావడం చాలా ఆనందంగా ఉందని, పవన్ కళ్యాణ్ గారు జనసేన పాటు తెలుగుదేశం కూడా కలిసి నడవడం చాలా సంతోషంగా ఉంది. 2024లో ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన సంకీర్ణ ప్రభుత్వం వస్తుందని, పవన్ కళ్యాణ్ గారికి తగిన విలువ తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ ఇస్తుందంటూ నారా బ్రాహ్మణి పవన్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు.